ఇంకా అక్కడ కూడా ఉంది, ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. మరి YouTube ఛానల్ ఓపెన్ చేసాం అందుకే చేస్తున్నా. సరిగ్గా పెట్టు. తోటకూర కూడా ఉంది ఇక్కడ, తోటకూర కూడా తీయాలి. ఈ కాయలు ఫ్రై చేసుకున్నా కర్రీ వండుకున్నా చాలా బాగుంటుంది. ఇందులో జిగురు ఎక్కువ ఉంటుంది. మనం తింటే ఎక్కువ తింటే మొహల్లో గుజ్జు అవన్నీ.
ఈరోజు బెండకాయ బీరకాయ పులుసు పెడదాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఇవిగో చూడండి బీరపాదులు చూసారా ఎంత పొడవున్నాయో బీరకాయలు. ఒక్కొక్కటి కేజీ పైనే ఉంటాయి.
వస్తున్నాను చూడండి ఎంత పొడవు ఉందో. మనం నేచురల్గా పండించుకుంటే స్వచ్ఛంగా ఏ మందులు కల్తీ లేకుండా బాగుంటుంది కూర కూడాను. ఇవే బయట కొంటే కేజీ 80 రూపాయలు, 70 రూపాయలు. మేము పాదులు పెట్టుకున్నాం చూడండి. ఇంకో కాయ కూడా ఉంది చూడండి, కేజీ ఉంటుంది.
తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా నీట్గా కూడా ఉంది. మా పెరట్లో తోటకూర ఇవన్నీ కూడా మేము పండిస్తున్నాం నేచురల్గాను. ఈరోజు తోటకూర ఫ్రై చేసుకుంటాము, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అలాగే మా పెరట్లో వంగ చెట్లు కూడా వేసాం మేము. వంగ చెట్లు కూడా మీకు చూపిస్తాం చూడండి. అదిగో వంకాయ కాసిన చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ ఏ మందులు కూడా కొట్టకుండా మేము పండించుకుంటున్నాం మా పెరట్లోను. చూసారా బాగున్నాయి కదా, మీరు కూడా పండించుకోండి. దొండకాయలు అన్నీ ఇక చెప్పకలు ఆల్మోస్ట్ కూరగాయలన్నీ మా పెరట్లోనే ఉన్నాయి. దొండకాయలు చూసారా ఎలా ఉన్నాయో. తర్వాత కొంచెం పెద్దవి అవ్వాలి అవి. చూసారా చాలా నీట్గా కనపడుతుంది దొండకాయ కూడా.
చిన్న పిందెలు పెద్దవి.
మేము క్యారెట్ విత్తనాలు కూడా చల్లాము. చెట్లు లేచే చూడండి ఎలా పూలు పూసాయో. ఇలా పూలు పూయడం ఇదే ఫస్ట్ టైం మేము చూడడం. మరి క్యారెట్లు చూడాలి ఇప్పుడు తవ్వి. ఏమైనా కనపడుతున్నాయా క్యారెట్లు? క్యారెట్లు ఆరెంజ్ కలర్లో ఉంటాయి చూడు, లేకపోతే గుణపం దానికి గుచ్చుకుంటుంది, పాడైపోతాయి మళ్ళీను.
ఉంటాయా లేదా మాకు తెలీదు, ఇప్పుడు చూడాలి.
మరి చూడు, మరి తవ్వు. పాము కన్నం పెట్టినట్టు పెడతావేంటి కన్నాన్నే?
అంటే ఫస్ట్ టైం ట్రై చేశాను, క్యారెట్లు లేస్తాయా లేకవా అని చూడాలి.
మేము ఎగ్జైట్మెంట్తో చూస్తున్నాం.
నాకు చాలా ఆసక్తిగా ఉంది, ఉండాలని కోరుకుంటున్నాను. ఏదో ప్రయోగం చేసాం.
మొక్కే క్యారెట్ అవుద్ది అనుకుంటా, కానీ క్యారెట్ రాలేదు. ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది, మాకేం తెలియక మేము తీసేసాము బయటికి. క్యారెట్ రాలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాము. పర్లేదు, నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దాం. ఇంకా చెట్లు ఉన్నాయి కదా, ఇవిగోండి చూడండి చెట్లు, ఇవిగోండి చూడండి. సరే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.